మేము వచ్చేసాం.
చిన్ను వచ్చేసారా? చిన్ను గిఫ్ట్ ఇచ్చారా?
అమ్మ, నా గిఫ్ట్ వచ్చింది.
నా బంగారు బాబు గిఫ్ట్ వచ్చిందా? డాడీ, నేను నీకోసం మంచి పాయసం చేసి తీసుకొస్తా. ఏ, ఏంటే?
నాకు వచ్చిందమ్మా.
హెప్పో, నువ్వు ఆడపిల్లవి. ఏ, ఏంటే?
నాకు కూడా వచ్చింది.
ఇప్పుడు నీకు వస్తే నేనేం చేయాలి? నా అన్నయ్య కోసం పాయసం చేయాలి. నువ్వు ఆడపిల్లవే కదా, వెళ్ళు ఫస్ట్ కడపలు తుడిపోయి. ఏంటి ఏడుపుకి ఏం తక్కువ లేదు. ఆడపిల్ల అన్నప్పుడు ఇంట్లో పనులన్నీ నేర్చుకోవాలి. ఈ మెడల్స్ గిడల్స్ అవసరం లేదు. నడా.
అమ్మ, ఆకలి అవుతుంది.
ఏంటి అప్పుడే ఆకలి అవుతుందా? ఇంకా టైం ఎంత అవుతుంది? ఇంకా వంటే కాలేదు. అన్నయ్య డాడీ వచ్చే టైం అవుతుంది. వెళ్ళి కూరగాయలు కట్ చెప్పా.
కలిసింది నాన్న.
మరి ఏమొచ్చే అందరికన్నా ఫస్ట్ ఆకలి అవుతుంది అని అని అంటున్నావు. మరి కొంచెం కూడా పని చేయడం తెలీదా? ఏంటి హండ్రెడ్కి నైంటీ వచ్చాయా? ఎన్ని వచ్చినాయి చిన్న నాన్న?
అమ్మా, అమ్మా,
ఎన్ని వచ్చినాయి నీకు? హండ్రెడ్కి టెన్నా?
అన్న తిన్నా.
ఏంటే ఒక్కసారి నీకు హండ్రెడ్కి నైంటీ రాగానే సరిపోయిందా? ఆడపిల్లకి చదువు కాదు ముఖ్యం. లే, ఇంట్లో పని నేర్చుకో ఫస్ట్, చదివేం అవసరం లేదు. కూర్చో నాన్న.